ఏంటమ్మా, ఏమైనా చేశాడా?
చెప్పమ్మా, ఏం చేశాడు?
ఏదో చేసే ఉంటాడు.
లేకపోతే ఎందుకు అరుస్తుంది?
అలా అరిచిందంటే నడుమీద గిల్లే ఉంటాడు.
అదేం కాదు, తొక్కేసి ఉంటాడు.
ఏ, ఈ అమ్మాయికి నేను తెలుసు.
ఏమా, ఈ అబ్బాయి తెలుసా?
చెప్పు చెప్పు. ఆ రోజు కలిసాం కదా కాఫీ షాప్ లో, స్వాతి ఫ్రెండ్, సుబోధ్, నేను, నువ్వు.
ఎందుకయ్యా ఎక్కడ పడితే అక్కడ ఇలా మా ప్రాణాలు తీస్తారు?
మిమ్మల్నా? అయ్యో చెప్పు గీత.
ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు.
అవును, ఊరికే వదలకూడదు.
అయ్యో, మడత చేస్తున్నాడు, కొడతాడేమో. చెప్పు గీత.
తెలుసు.
చాలా వెళ్ళండి, వెళ్ళండి అమ్మా. వెళ్ళహ మడత్తి.
అరే.